చిన్నపిల్లల్లో రక్తహీనత అంటే రక్తం లోపించి ఉండడం, ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటి వాటితో ఎక్కువగా బాధపడతారు కదా. వాళ్ళకి సప్లిమెంట్లు మాత్రమే ఇవ్వడం కాకుండా ఫుడ్లో ఈ ఐటమ్స్ని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేయడం వల్ల ఐరన్ని ఈజీగా పెంచవచ్చు. అవేంటో ఈ వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా విని నోట్ చేసుకోండి. హాయ్, నేను మీ డాక్టర్ శ్రీకరి, హోమియోపతి ఫిజిషియన్. అందులో మొదటిది రాగి. ఎస్, రాగి జావలాగా కానీ లడ్డూలాగా కానీ దోశల రూపంలో కానీ పిల్లలకి హ్యాపీగా ఇవ్వచ్చు. నెంబర్ టూ, నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డు కానీ నువ్వుల పొడిని కానీ వాళ్ళకి డైట్లో ఇంక్లూడ్ చేయండి. Number three, most important thing, daily ఆకుకూరలు ఇవ్వండి. అందులో ముఖ్యంగా పాలకూర కానీ లేదంటే గోంగూర కానీ ఇవ్వచ్చు. Number four, dry fruits. Dry fruits ఇవ్వడం వల్ల కూడా ఐరన్ శాతం పెరుగుతుంది. నెంబర్ ఫైవ్, ఎగ్స్. ఎగ్స్లో సొన అనేది ఇవ్వడం వల్ల వాళ్ళకి ఐరన్ పెంచవచ్చు. దీంతో పాటు ఐరన్ కూడా అబ్జార్బ్ అవుతుంది. నెంబర్ సిక్స్, పాలని తగ్గించండి. పాల తగ్గించి బెల్లాన్ని వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయండి. నెంబర్ సిక్స్, మినువులు కానీ శనగలు కానీ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయండి. Number seven, most important thing, beetroot కూర లేదంటే బీట్రూట్ని సలాడ్ రూపంలో తిన్నా లేదంటే బీట్రూట్ జ్యూస్ చేసినా సరే పిల్లలకి హ్యాపీగా ఫీడ్ చేయొచ్చు. లేదంటే చపాతీలో కూడా ఇవ్వచ్చు. నెంబర్ ఎయిట్, అటుకులు. అటుకులు మనకి మనకి గ్రీన్ గ్రామ్ పోహాని కూడా దొరుకుతూ ఉంటాయి. వాటిని అటుకులు బెల్లంతో ఇవ్వడం వల్ల కూడా ఐరన్ శాతాన్ని ఈజీగా పెంచవచ్చు. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి చేపల్ని ఇవ్వడం వల్ల ఈజీగా ఐరన్ అబ్జార్బ్ అవుతుంది. దీంతో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఐరన్ ఇస్తున్నాము, దీంతో ఐరన్ అబ్జార్బ్ అవ్వాలి ఈజీగా అని అంటే మిల్క్ కానీ లేదంటే పాలతో చేసిన కాఫీ, టీ అస్సలు పిల్లలు దరిచేరనివ్వద్దు ప్లీజ్. దీంతో పాటుగా మిల్క్ కూడా వాళ్ళకి ఇవ్వకూడదు. ఇలా ఇవ్వడం వల్ల మిల్క్ వల్ల ఐరన్ అబ్జార్బ్ అవ్వదు. ఐరన్ తిన్న తర్వాత విటమిన్ సి రిచ్ ఫుడ్ అంటే జామకాయ కానీ ఉసిరికాయ కానీ నిమ్మకాయ కానీ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయండి. తద్వారా ఐరన్ ఎక్కువగా అబ్జార్బ్ అవుతుంది విటమిన్ సి వల్ల. కాబట్టి ఈ దీన్ని ప్రతి ఒక్కళ్ళు నోట్ చేసుకోండి, అందరికీ షేర్ చేసేయండి. Thank you for watching.